Hi friends, welcome to Hemanthvlogs. ఈరోజు మనం ఆల్ఫా పక్కనున్న గణపతి చెట్ల దగ్గరికి అయితే వచ్చేసాం మన గణపతిని తీసుకోవడానికి. ఇప్పుడైతే వెళ్ళి మన గణపతిని అయితే ఒకసారి చూద్దాం రండి.
రాణి అమ్మ రాణి అమ్మ గబాల్ రాణి అమ్మ. సో మొత్తం అయితే ఫుల్ క్రౌడ్. ఇదే మన గణపతి.
మొత్తం అయితే చాలా మంది తీసుకోవడానికి వచ్చారు ఫ్రెండ్స్. ఇదే మన గణపతి అయితే మొత్తం వాన పడుతున్న వల్ల మొత్తం కవర్ అయితే కప్పేశారు.
ఫుల్ క్రౌడ్, మామూలుగా లేదు. కళ్ళజోడు చాలా వరకు బయటకు వచ్చేసాయి బొమ్మలు. గణపతిని అయితే స్టార్ట్ చేశారనమాట తీయడం. చూడండి, ఇదే మన గణపతి, మా ఫ్రెండ్ వాళ్ళది. ఇక్కడ నుండి ఆటోలో ఎక్కించేది ప్రాసెస్ మొత్తం అయితే చూద్దాము. ఇంకా చాలా మంది అబ్బో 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 మామూలుగా కాదు. మా మాయగాడు తెలుసుగా, ఈడే మాట్లాడాడు ఇప్పుడు దాకా. ఇంట్రడక్షన్ ఈడిదే ఈ సాంగ్ ఈ వీడియోకి. గణపతి చూడండి. ఇదే ఫ్రంట్ వీడియో అయితే ఓపెన్ చేసి మొత్తం అయితే చూద్దాం. సో గణపతి అయితే ఇటు తీసుకొచ్చేస్తారు అనమాట. ఆటో పైకి తీసుకొచ్చారు. చాలా బరువు ఉంది, వాటర్లో తడిసింది కాబట్టి నానింది కొంచెం. వచ్చారు, ఇంకో టీం వచ్చింది తీసుకెళ్ళడానికి. గోల గోల చేస్తున్నారు. రే రే శివులు, బొమ్మ ఏ కాడికి ఆ చివరికే ఉంచండి, ఎదురు కాళ్ళు ఉన్నాయి కాబట్టి. కుర్రాళ్ళు మంచి ఊపు మీద ఉన్నారు. బొమ్మ లేపి పెట్టారు. ఆటోడోన ఆ ఇంజిన్ ఆపేసుకున్నాడు. లాగుతున్నారు. రే కాళ్ళు జాగ్రత్త, బొమ్మడి జరపండి. ఇంకా మాయా బొమ్మడి జరుపు.
ఉన్నాడే బొమ్మ తీసుకెళ్ళింది మళ్ళీ ఏంది? ఏ బొమ్మ చివరి కానీ, బొమ్మ చివరి కానీ. ఆ ఓకే. ఏ ఇట్లా లాక్కరా రే, అన్ని ఇట్లా లాగద్దని చెప్పి పట్టుకే లాగమను. కుస్తీ పోటీలు వాడుతున్నారు బొమ్మ లేపడానికి. సామయ్యన్న గణపతిని ఎక్కిస్తున్నారు. చాలా ఉన్నాయి వాళ్ళ. ఇటు మూడు సార్లు అటు మూడు సార్లు. కింద గణపతి అయితే మొత్తం ఆడియో అయిపోయింది.
గణపతి బప్పా, గణపతి బప్పా, జై బోలో గణేష్ మహారాజ్ కి సబ్స్క్రైబ్. అంది లైట్లు కూడా వేశారు. నేను రాడు డైరెక్ట్ దాన్ని కానిచ్చేసి వెనకలాగా ఇచ్చు.
స్టేజ్ కదిలిద్దేమో.
ఏం కాదలదు,
మేము వేసిన స్టేజ్ సొంత స్టేజే.
ఏం కాదలదులే. డెకరేషన్ మా శివులు గాడు అదిరిచ్చాడు. బొమ్మ వచ్చేసింది.
ఇట్రా నీ అమ్మ ఇటు వెళ్ళు.
రమ్మను రమ్మను. ఆ బాబా బాబా బాబు కొంచెం లైట్గా లైట్గా వా, లైట్గా రా, లైట్గా రా. పర్లా పర్లా.
డోర్ తీస్తే ఇంకెళ్ళొచ్చు.
అయ్యా అట్టా కాదయ్యా, లేపాలయ్యా. ఎవరో లేపట్లేదయ్యా, ఊపలేదు. ఇక్కడ నువ్వు ఇట్రా, నువ్వు ఆడ ఉంటాం కాదు, ఇట్రా. అటక్కర్లా.
కొంచెం మీరు ఇట్లా ఆగితే అప్పుడు పట్టుకుంటా మధ్యలో.
చేతులు కాళ్ళు మాత్రం పట్టుకోకండి.
ఇక్కడ సపోర్ట్ ఉందా?
రెండు బొగ్గులు వేసుకున్నారు.
ఎవడ్రా?
నిన్నేరా మొండ.
ఒక్క నిమిషం ఆగండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అంతే ఉండండి. ఒక్క నిమిషం రిలాక్స్ తీసుకోండి అందరూ.
Water is coming. అప్పరై
ముందే వచ్చి చెయ్యొచ్చు కదా ఏదో.
లేదా?
పడంగాలే.
ఒక గొంతు ఉంది కదా, ఇంకో కర్ర తెచ్చుకోండి, ప్రశాంతంగా అయిపోయింది.
వెళ్ళిపోద్ది అన్న ఇప్పుడు.
సరిపోతే అటు ఒక ఇద్దరు పట్టుకోండి, ఆ కాలు
ఇంకే ఇంకెళ్ళిపోద్ది అన్న.
అరే
ఇటు ఒక ఇద్దరు
అటు వెళ్ళండి.
నలుగురు అందరు చిట్టీలు పట్టుకోండి.
పట్టుకోండి.
రెడీ వన్ టూ త్రీ అంట, లేపండి.
వన్ టూ త్రీ కదా, ఇద్దరు పట్టుకోండి. మీరిద్దరు, నువ్వు కూడా ఇక్కడ పట్టుకో.
నేను ఎంకరేజ్ చేస్తా. నువ్వు వద్దు, ఎటో ఒకటి చెయ్యి.
అంటే ఓకే,
ఎంకరేజ్ చేస్తాను.
కాళ్ళు చేతులు పట్టుకో బాబు, పీఠం పట్టుకో.
ఆగండి తమ్ముడు, మీరు ఇక్కడికి వెళ్ళినాక ఈ చెయ్యి ఇటుకే రానిచ్చుకోండి, ఇటుకి తీసుకొచ్చుకోండి, అది అటు తిప్పేస్తారు, అయిపోయింది.
ఓకే.
పట్టుకోండి ఇద్దరు.
రెడీ, ఆగండి ఆగండి, అందరూ ఒకసారి కనుక్కొని లేపండి. వన్ టూ త్రీ లేపండి.
ఏ తిప్పరా నండి అటుకి.
తిరుగు, తిరుగు, తిరుగు.
ఓకే,
నడిగాడు ఇరుక్కుపోయాడు, ఆగండి.
వచ్చాడు వచ్చాడులే.
అయిపోయింది, రావాలి.
ఏ ఇటు ముందుకు రావాలి,
వాళ్ళు తిప్పుతారు, నువ్వు ఇక్కడ
ఏ ఇటు ముందుకు రావాలి, ఇటు జరగాలి.
ఈ చేయి పట్టు. అబ్బాయి అనుకోని తిప్పండి.
ఇటు జరపండి, ఇటు జరపండి, ఇటు జరుపు, ఇటు జరుపు.
బొమ్మలు జరపాలి.
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం. నువ్వే నువ్వు ఆ చేయి పట్టుకో, నీదే ఆ చేయి పట్టుకో తమ్ముడు.
అన్నా
నువ్వురా.
రే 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 రే, ఆగు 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 ఆగు.
ఇక్కడ ఆగు. ఎడ్జిలో కూర్చోకండి, ఎడ్జిల్లో ఇక్కడ ఆగండి, ఇక్కడ ఆగండి.
ఏం కాదు, ఏం కాదు, ఆగండి.
ఏం పటపట అంటుంది?
లెగ్గేంది ఊడిపోయింది?
ఏమైంది ఏమైంది?
ఏమైంది?
మల్లిగాడు చెయ్యేశాడు
ఆగు.
ఎప్పుడు?
ఎనిమిదో లైన్లో.
ఏ ఆ మూల గెలవాకి ఇట్రా ఇట్రా.
ఇప్పుడు
గట్టిగా లేదు.
మల్లిగాడు శ్రావణ్ గాడు ఇద్దరు కలిసి చేతులు వేసారు.
ఇవన్నీ మామూలుగా ఉంటాయి.
తమ్ముడు తమ్ముడు ఇక్కడ ఎక్కించు.
రేపు పెట్టుకుందాం.
ఇదిగో ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు అది అవసరమా?
ఇదిగో ఈ కాలు గణేష్, ఈ కాలు
నీట్నెస్ ముఖ్యం.
అది ఇదే చూడు.
నిన్ను పెట్టలేదా?
ఇక్కడ మిడిల్లో
ఎటు వంచ, ఎటు వంచొద్దు, ఎటు వంచొద్దు, ఎటు వంచొద్దు, స్ట్రైట్ గా రాయండి.
ఇదిగో కాలు మీదకి ఇక్కడ పెట్టేసేయ్. ఇది ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు,
మళ్ళీ ఇది పట్టుకోరా పట్ట.
అయిపోయింది.
ఇదిగో ఇక్కడ పెట్టు. సరిపోయింది కట్టగా, రెండు కర్రల మీదకి ఎక్కింది కట్టగా.
ఓకే,
తమ్ముడు ఏ అంటే వాడు ఉన్నాడు, ఇబ్బంది లేదు.
ఇంకొంచెం.
ఏ
వద్దు వద్దు.
సరిపోయింది, కర్ర మీద ఉంది.
ఇది కాదు, ఇది కాదు, అట్టే సౌండ్ వచ్చింది.
అయ్యా ఇటు జరగాలయ్యా, ఇటు జరగాలయ్యా, ఇటు జరగాలి,
లేదు, ఇటు జరుపు.
ఆడి జరగాలి.
అటు జరగాలి బొమ్మ.
బొమ్మ జరిగిద్ది ఆగు, కడ్డీల మీదకి ఎక్కుతున్నావు ఆగు.
మ్యాట్ మ్యాట్ వాళ్ళు చూసుకోండి, సరిపోద్ది.
మ్యాట్ వాళ్ళు కొద్దిగా కొద్దిగా బయటికి రావాలి అంతే.
ఈ జరగాలి మా వైపా.
ఆ కొద్దిగా కొద్దిగా జరుపుకోండి చాలు.
నీ వైపు జరిగితే
ఇదిగో లేపు. ఏడ రావాలి.
నీ వైపు ఆమె వైపు అటు జరిగితే
ఏ
ఏయ్,
అయిపోయింది.
ఏం
కర్ర మీదకి ఎక్కించు ఒక అంగుళం, అంగుళం
రే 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 అరే
జాయింట్ ఉంది
కర్ర మీదకి ఎక్కించుకోండి.
ఏమనుకోకుండా కిందకి వెళ్ళి ఒకళ్ళు మోపు పెట్టండి.
అమ్మాయి జాయింట్ ఎక్కడ?
కర్ర ఒకటి.
అదే ఒక అంగుళం అడుగు జరపండి.
శ్రావణ్ కిందకి వెళ్దాం బా.
ప్రస్తుతానికి
ఏ బొమ్మ వంకరత్నాను మళ్ళీ ఎందుకు వంకరత్నం చూడు.
కర్రలు పెట్టేదాకా నక్కిండ్రా,
అరే కర్రలు పెట్టిరా, కొద్దిగా యువతలు లాగండి, కర్ర పెట్టాలి కిందకి వెళ్ళి.
మరీ చెక్క మీద ఆపుతారేంటి?
ఇట్లా లాగాలి, మా వైపు లాగాలి ఇప్పుడు బొమ్మ.
కొద్ది కిందకి వెళ్ళండి. అరే
అరే ఇటువైపు లాగాలి బొమ్మ.
కిందకెందుకు?
వెనక్కి వెనక్కి వెనక్కి.
ఆడ మోపలేదు.
శ్రావణ్ నీకిందే. ఆడ ఆడ పెట్టేసి చాలు, అది ఒకటి పెడితే చాలు.
అయిపోయింది, కొట్టచ్చా? ఆగా ఆగా దిగని.
అందరు కింద దిగి నాగు.
వెలిగిరా.
ఉన్నానా ఇదిగో.
లైటర్ ఏది?
చెప్తా.
నా దగ్గర లేదు, ఈ అగ్గిపెట్టి ఉంది అంతే.
ఇదిగో పైకా అదే పైకా
అరే కొద్దిగా ఇది అంటిద్దాం పెట్టే పక్కన.
అది పై కిందకేసి
ఇందాకేంది అది రివర్స్ ఉంది.
లాస్ట్ వేసేద్దాం.
వేసి
పిల్లులు కొడితే చిరిగిపోయిద్దమ్మా పట్ట.
అన్నా ఒకసారి నువ్వు ఒక్క అడుగు.
ఫస్ట్ బాంబు తుస్తాంది ఏందయ్యా?
అరే వీళ్ళు చిన్న ఇది ఇచ్చారు, పెద్దది అలా ఇల్లు.
మా వాళ్ళు బాంబులు కూడా కాలుతున్నారు బొమ్మ దింపారని. పిచ్చి ఎవడు పిచ్చి ఆడికి ఆనందం.
ఇది కష్టమే.
అయ్యా గబగబా వేయండి అయ్యా, గంట వేస్తున్నారు, గబగబా వేయండి అయ్యా.
ఎవరు వచ్చారు? శివాజీ వేసావా?
అదే బొమ్మలు తెప్పించుకుందాం. రావద్దు
నేను రాలే,
ఎవరు
ఉంటావా అన్నా?
నువ్వు వెయ్యరా మరేంది అనుకుంటా. రే
కొట్టుకు తెంగండి అయ్యా, కొట్టుకు తెంగండి ఎవడు కాదు. అది సువ్వ కట్టకెళ్ళింది అయ్యా చల్లగా.
అదిగో లైన్లోకి వచ్చాడు ఆడు చూడు. ఏ ఇళ్ళలో.